ఖరీఫ్ సీజను మొదలు కాబోతున్న సందర్భంగా ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్క ఎకరాకి సాగునీరు ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం, అలాగే మన జిల్లాకు సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అలాగే రామ్మోహన్ నాయుడు గారు వారి యొక్క ఆదేశానుసారం మేము కూడా ప్రజల యొక్క అభీష్టం మేరకు మొత్తం ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. రైట్ మెయిన్ కెనాలు, అలాగే బైరుదేశిగడ్డ, నారాయణపురం కాలువ. అయితే దీంట్లో చాలా ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి. గత 5 సంవత్సరాలుగా పారడ మట్టి కూడా తీసిన పాపాన పోలేదు కదా. ఇష్టానుసారంగా కట్టడాలు కానీ ఎక్కడికక్కడే మొదలయ్యాయి. వీటన్నిటిపైన ఒకసారి రివ్యూ చేద్దామనే ఉద్దేశంతో ఎస్సీ గారికి వారుగా ఇమ్మీడియట్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇన్ డీటెయిల్ మొత్తం అన్నీ మేము కూలంకషంగా చర్చించడం జరిగింది. ఏదైతే సత్వరంగా పూడిక తీత పనులు కానీ, గుర్రపు డెక్క రిమూవ్ చేయడం కానీ, చిన్న చిన్న షట్టర్స్ కానీ, అలాగే లిఫ్ట్ కోసం సంబంధించిన పైప్స్ ఇవన్నీ రిపేర్లు చేయడానికి కూడా ఎస్సీ గారు అందరికీ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎస్టిమేషన్స్ కూడా ఇమ్మన్నాం. అలాగే కలెక్టర్ గారు ఫండ్ నుండి కొంత ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మరమ్మతులు చేపట్టి రైతులందరికీ ఖరీఫ్ సీజన్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా నీరు ఇవ్వడమే మా యొక్క ముఖ్య ఉద్దేశంగా అందరం మాట్లాడుకోవడం జరిగింది.
నీరు వెళ్ళింది. నేను వెళ్ళాను కూడా, కొన్నాము.
ఈరోజు ఇక్కడ అధికారులు కూడా వచ్చారు.
అక్కడ గ్రాయిన్ ఓపెన్ యాడ్ దగ్గరికి వెళ్ళాను.
ఎస్సీ గారు కూడా వెంటనే స్పందించి ఈ మీటింగ్ ఏర్పాటు చేసినందుకు ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
అక్కడ కొద్ది కట్ చేసి 30,000 పెట్టి ఒక జేసీబీతో ఆ మేడ తీస్తే గ్రావిటేషన్ ఫోర్స్ ద్వారా ఎక్సలెంట్ వాటర్ వెళ్తుంది బయలుదేరి గడ్డ.
చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి వెంట వెంటనే వాళ్ళకి డైరెక్షన్ కూడా ఎస్సీ గారు ఇవ్వడం జరిగింది.
అది కూడా నేను వెళ్ళాను. సో నేను అనేది ఏంటంటే నాకు వాటర్ కావాలి, మీరు రాసేసి ఇప్పుడు నాది పూర్తి మేము చేస్తాం, మీరు రాసేసి ఇస్తే ఇప్పుడే ఈ వైల్డ్
ఆయనకు కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో రైతులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం
సో అటు నుంచి సెంట్రల్ జరగలేదు. సెంట్రల్.
పంటలు బాగా పండించుకొని వారు శుభ్రంగా సంతోషంగా ఉండాలనేదే ప్రభుత్వం యొక్క ధ్యేయం. అలాగే ఈ శ్రీకాకుళం నియోజకవర్గం సంబంధించి గారా రూరల్ మండలంలో గల బైరిదేశ్ గడ్డ కానీ, నారాయణపురం కాలం, అలాగే ఆర్ఎంసీని అన్నీ కూడా రాబోయే 10-15 రోజుల్లో అన్నీ రెక్టిఫై చేసి వీలైనంత త్వరగా పనులు ప్రారంభించి మళ్ళీ వీలైనంత త్వరగా ముగించడానికి అన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా ఎస్సీ గారికి అందరికీ మరొకసారి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.